ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం కమిషనర్ వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు, సిబ్బంది పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం సీజనల్ వ్యాధులు అతిసార, మలేరియా వ్యాధుల నివారణకు ముఖ్యంగా ప్రజలు పరిశుభ్రతను పాటించాలని, పారిశుద్ధ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కాచి చల్లార్చిన నీటినే తాగాలని మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి ప్రజలకు సూచించారు. అక్టోబర్ ఒకటో తేదీ వరకు ఈ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఒకటో తేదీనే పారిశుద్ధ కార్మికులను సన్మానించడం జరుగుతుందని, అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి నాడు ఈ కార్యక్రమం ముగిస్తుందని మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి తెలిపారు.
పాత బస్ స్టాండ్ వరకు ర్యాలీమా. పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం, ప్లాస్టిక్ను, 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 రోడ్లపై చెత్త, రోడ్లపై చెత్త, తడి పొడి హానికర చెత్తను, తడి పొడి హానికర చెత్తను. Clean Andhra Pradesh, clean Allagadda, clean Andhra Pradesh, clean Andhra Pradesh, clean Andhra Pradesh, clean Andhra Pradesh. రోడ్లపై చెత్తను, రోడ్లపై చెత్తను, రోడ్లపై చెత్తను.
కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అపరిశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత మిషన్ సందేశాన్ని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
మా అందరికీ ఇక్కడ పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలమ్మా. ఎవరికి వాళ్ళు ఇంకా డిస్పర్స్ అవ్వచ్చు. తిరిగి మున్సిపల్ కార్యాలయానికి బయలుదేరండి.
స్వచ్ఛత హి సేవా కార్యక్రమం ఈ ఆళ్లగడ్డ నగర పంచాయతీ పట్టణ మున్సిపాలిటీ పరిధి యందు ఈరోజు పదిహేడవ తేదీ మొదటి రోజుగా ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈ రోజు వచ్చేసి మానవహారం ఏర్పడము, రెండోది వచ్చేసి స- సమిష్టిగా ఈ గార్బేజ్ డంప్స్ అనేటివి క్లీన్ చేయడము, మరియు ఆరోగ్య సేవ మన వర్కర్స్కి వచ్చేసి ఆరోగ్య సేవా కార్యక్రమాలు కూడా ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కడప రోడ్లో ఉన్నటువంటి డంప్ను, డంప్ యార్డ్ ఆ ఏరియాలో ఉన్నటువంటి డంప్ను కూడా మ- మధ్యాహ్నం నుంచి అది క్లీన్ చేయడం జరుగుతుంది. మరి హెల్త్ వర్కర్స్ కూడా వాళ్ళకు ఆ డాక్టర్ల ద్వారా వాళ్ళకి సేవలు అందించడం జరుగుతుంది. ఇది అక్టోబర్ ఒకటో తేదీ వరకు ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి. మూడు మూడు కార్యక్రమాలు. ఒకటో తేదీన వచ్చేసి ప- మన పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేసి వాళ్ళకు సన్మానించడం జరుగుతుంది. రెండవ తేదీన ఈ కార్యక్రమం ఆ, గాంధీ జయంతి రోజున ఈ కార్యక్రమం ముగుస్తుంది.